Hi friends, welcome back to our channel Telugu cine spot. మన ఛానల్లో మూవీకి సంబంధించిన అప్డేట్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొత్తగా ఎవరైనా వీడియోని చూస్తున్నట్టయితే, మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్టయితే ఖచ్చితంగా ఒకసారి మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చెక్ చేయండి. ఇక ఈ వీడియోలో చెప్పబోయే అప్డేట్ విషయానికి వస్తే, బుచ్చిబాబు గారు మరియు రామ్ చరణ్ గారి కాంబినేషన్లో ఓ మూవీ రాబోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీని అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. అయితే రీసెంట్ గా రామ్ చరణ్ గారి బర్త్డే కి ఒక ఈవెంట్ అయితే అయింది. ఆ ఈవెంట్ లోనే RC 16 కి సంబంధించి బుచ్చిబాబు గారు ఒక అప్డేట్ ఇచ్చారు. ఏంటంటే ఈ మూవీకి సంబంధించి ఆల్రెడీ 3 సాంగ్స్ అయితే కంప్లీట్ చేశామని చెప్పారు.
అంటే నిజంగా 3 సాంగ్స్ అయిపోయాయండి సినిమాలో.
ఇంకా ఈ మూవీని రీసెంట్ గానే అనౌన్స్ చేశారు, కానీ అంతకు ముందు నుంచే ఈ మూవీకి సంబంధించిన వర్క్ జరుగుతూ ఉందంట. ఇక ఈ మూవీకి సంబంధించి కొన్ని డీటెయిల్స్ విషయానికి వస్తే, ఈ మూవీలో హీరోయిన్ గా జాన్వీ కపూర్, మ్యూజిక్ డైరెక్టర్ గా ఏఆర్ రెహమాన్ గారు అయితే పనిచేయబోతున్నారు. ఈ మూవీ పైన ఎక్స్పెక్టేషన్స్ అయితే బాగానే ఉన్నాయి. గేమ్ చేంజర్ తర్వాత రామ్ చరణ్ గారి నుంచి రాబోయే మూవీ ఇదే. ఈ మూవీకి సంబంధించి టైటిల్ కూడా త్వరలోనే అనౌన్స్ చేస్తామని అయితే చెప్పారు. ఈ వీడియోలో చివరగా చెప్పేది ఏంటంటే, రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ ఎవరైనా వీడియోని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఉన్న వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రతి చిన్న అప్డేట్ కు ఫుల్ డీటెయిల్స్ తో వీడియో అయితే ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching. మరిన్ని మూవీ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం.